Hi to all, వీడియోలో గురించి చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఎవరైనా ఫాలో అవ్వకపోతే కంపల్సరీ ఫాలో అవ్వండి. అండ్ మీకు ఏమైన డౌట్ ఉన్నా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ పేజ్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి, అప్పుడే నాకు మీ మెసేజ్ డిస్ప్లే అవుతాయి అండ్ రిప్లై ఇవ్వగలను అనమాట. ఇక మెయిన్ టాపిక్ ఏంటంటే మనకు ప్రజెంట్ వచ్చేసి ఇండియన్ నేవీ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. దీనిలో వచ్చేసి మనకు ఆఫీసర్ లెవెల్లోనే మనకు పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. క్వాలిఫికేషన్ ఇంటర్ ఉండాలి, వారితో పాటు మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే బ్రదర్, ఈ నోటిఫికేషన్ ఏవైతే సెలక్షన్ ప్రాసెస్ ఉందో దీనికి ఎటువంటి Exam కానీ ఎటువంటి రన్నింగ్ కానీ ఏది కూడా కండక్ట్ అయితే చేయరు. మనకు సింగిల్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తారన్నమాట. ఈ ఇంటర్వ్యూ కూడా మనకు మన వైజాగ్ విశాఖపట్నంలో అయితే మనకు కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇప్పుడు వీడియోలో వచ్చేసి క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఏజ్ లిమిట్ ఏంటి, ప్రతిదీ మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఎవరైతే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి స్మాల్ రిక్వెస్ట్, వీడియోని కంపల్సరీ లైక్ చేయండి బ్రదర్. లైక్ అని మన ఛానల్ కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నాను లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నమాట. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి బ్రదర్. ఇక మెంటా వెళ్ళినట్టయితే మనకు ఇండియన్ నేవీ నుంచి వచ్చినటువంటి ఏవైతే ఆఫీసర్ లెవెల్ ఉన్నటువంటి పోస్టులు వచ్చేసి ఇవి అనమాట. ఆఫీసర్ నోటిఫికేషన్ వచ్చేసి ఇదే. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే the Indian navy మనకు 10+2 బీటెక్ ఎంట్రీ క్యాడెట్ కింద మనకైతే పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇవి మనకు పర్మనెంట్ కమిషన్ కింద అనమాట. అంటే ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ పోస్టులు. కోర్సు మనకు డేట్ చూసుకున్నట్టయితే 2025 జూలై ఎంట్రన్స్ కమిషన్ ఒకటి నోటిఫికేషన్. ముందుగా దీనికి ఆన్లైన్ అప్లికేషన్ డేట్ చూసుకున్నట్టయితే డిసెంబర్ 6, 2024. ఈరోజు డేటు డిసెంబర్ 5 అండ్ రేపటి నుంచి మీరు ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. And online application last date వచ్చేసి డిసెంబర్ 20, 2024. అంటే కేవలం మనకు 15 రోజులు మాత్రమే టైం అయితే ఇచ్చాడు కాబట్టి ఎవరికైనా కానీ క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ లిమిట్ ఉంటే కనుక కంపల్సరీ అప్లై అయితే చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే బ్రదర్, మనకు దీనిలోనే ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు 4 ఇయర్స్ అనేది మీకు ఈ 4 ఇయర్స్ అనేది మీకు ట్రైనింగ్ ఉంటుంది. ప్లస్ వాటితో పాటు మీకు 4 ఇయర్స్ తర్వాత మీకు బీటెక్ సర్టిఫికేట్ కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. మీకు ఫైనల్గా మీకు బీటెక్ సర్టిఫికేట్ వస్తుంది, తర్వాత మీకు ట్రైనింగ్ కూడా అయిపోతుంది, తర్వాత మీకు పోస్టింగ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక దీనిలోనే వచ్చేసి ఏమేమి పోస్టులు భర్తీ చేస్తున్నారు అంటే మనకు బ్రాంచెస్ చూసుకుంటే ఎగ్జిక్యూటివ్ అండ్ టెక్నికల్ బ్రాంచెస్ అనమాట. వేకెన్సీ వచ్చేసి మనకు 36 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఫీమేల్ వాళ్ళకి వచ్చేసి 7 పోస్టులు మాత్రమే ఉన్నాయన్నమాట. ఇక మిగతా 29 పోస్టులు అనేది బాయ్స్కి అయితే ఉన్నాయి. ఇక ఏజ్ లిమిట్ చూసుకుంటే మనకు ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. 2006 జనవరి 2 నుండి 2008 జూలై 1 వరకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ నోటిఫికేషన్కి అయితే ఎలిజిబుల్ అయితే ఉంటుంది. ఎవరైతే ఈ వీడియోని చూస్తూ ఉన్నారో ఒకసారి చూసుకోండి బ్రదర్. ఇక్కడ మీకు డేట్ ఆఫ్ బర్త్ అనేది మీరు కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి ఇవే డౌట్స్ అది అడుగుతున్నారు చాలామంది. ఇక్కడ ఎవరైతే 2006 జనవరి 2 నుండి ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో, ఒకవేళ జనవరి 1, 2006 ఉందో వాళ్ళు not eligible. అదేవిధంగా ఇక్కడ మీకు 2008 జూలై 1 ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో వాళ్ళు మాత్రం ఎలిజిబుల్. ఒకవేళ జూలై 2, 2008 ఉందే వాళ్ళు not eligible అనమాట. ఇక నెక్స్ట్ ఈ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ కండిషన్ చూసుకుంటే ముందుగా వచ్చేసి మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎవరైతే 10+2 అంటే మనకు ఇంటర్మీడియట్ ఎవరైతే పాస్ అయి ఉంటారో వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ ఇంటర్మీడియట్ కూడా మీరు 70% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి. అదేవిధంగా మీకు ఇంటర్మీడియట్లో మీరు ఏ గ్రూప్ తీసుకోవాలంటే ఎంపీసీ. ఇక్కడ మనకు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్టులు అయితే కంపల్సరీ ఉండాలి. అండ్ అదేవిధంగా మీకు ఇంగ్లీష్ సబ్జెక్టులు వచ్చేసి మీకు 50% మార్కులు అయితే వచ్చి ఉండాలి, చూసుకోండి ఒకసారి. అండ్ ఇక్కడ మనకు ఇంటర్మీడియట్ ఎవరైతే ఎంపీసీ గ్రూప్ చేసింటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఈక్వల్ ఉన్నటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ అదేవిధంగా ఇంకొకటి వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే who can apply అని ఇక్కడ మనకు మెన్షన్ చేశారు కదా, ఫోర్త్ పాయింట్ అనేది. ఎవరైతే మనకు జేఈ మెయిన్స్ 2024 ఎగ్జామ్ ఎవరైతే అపియర్ అయి ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుందని వాళ్ళు ఇక్కడ మనకు మెన్షన్ చేసినటువంటి అప్డేట్ అనమాట. అంటే ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, అంటే ఇంటర్లో కూడా ఎంపీసీ గ్రూపు, అదేవిధంగా మీరు 2024లో మీరు జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ అయితే మీరు అపియర్ అయితే అయి ఉండాలన్నమాట. అండ్ ఎవరైతే అపియర్ అయి ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ నోటిఫికేషన్కి అర్హులు అవుతారు. ఇక నెక్స్ట్ ఈ నోటిఫికేషన్కి సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్టయితే మీకు ముందే చెప్పాను కదా, మీకు సింగిల్ ఇంటర్వ్యూ మాత్రమే కండక్ట్ అయితే చేస్తారు. దీనికి ఎటువంటి ఎగ్జామ్ కానీ అండ్ ఎటువంటి రన్నింగ్ కానీ కండక్ట్ అయితే చేయరు ఇప్పటికి కూడా. అండ్ ఇక్కడ మనకు సెలక్షన్ ప్రాసెస్ ఏముందంటే ఎవరైతే జేఈ మెయిన్స్ ఎవరైతే అపియర్ అయింటారో మీకు వచ్చినటువంటి ర్యాంక్ని బట్టి మిమ్మల్ని అయితే షార్ట్ లిస్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ ప్లేస్ వచ్చేసి మనకు బెంగళూరు, భోపాల్, కోల్కతా అండ్ ఇక్కడ మనకు విశాఖపట్నము. పక్కనే మనకు డేట్ ఇచ్చాడనమాట, 2025 మార్చ్లో అయితే మనకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తామని ఇక్కడ మెన్షన్ చేసినటువంటి అప్డేటు. అండ్ ఎవరైతే ఆంధ్ర తెలంగాణ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా మనకు విశాఖపట్నంలో ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తారు. కాబట్టి ఎవరైతే ఇంటర్ ఎంపీసీ గ్రూప్ కంప్లీట్ చేసి అదేవిధంగా 2024 జేఈ మెయిన్స్ అయితే ఎగ్జామ్ రాశారు అంటే మే అపీర్ అయి ఉంటారో వాళ్ళు కంపల్సరీ అప్లై అయితే చేసుకోండి బ్రదర్. 80% కూడా మీరు మిస్ అయితే అవ్వద్దండి. ఇది మీకు ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తారు. దీనిలో మీకు 5 డేస్ అయితే ఉంటుంది. అండ్ తర్వాత మీకు document verification and medical test conduct అయితే చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్లో మీ పేరు ఉంటే కానీ మీకు ఉద్యోగం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక next how to apply. How to apply విషయానికి వస్తే www.joinindiannavy.gov.in అనే వెబ్సైట్లో మాత్రం మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా ఓన్లీ ఆన్లైన్ ద్వారా మాత్రమే. అండ్ అప్లై స్టార్టింగ్ డేట్ వచ్చేసి మనకు December 6, మనకు రేపటి నుంచి December 20 వరకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు కాబట్టి అప్లై అయితే చేసుకోండి బ్రదర్. అండ్ క్వాలిఫికేషన్ అనేది మీకు కొద్దిగా ఆడ జేఈ మెయిన్స్ ఎవరైతే రాసింటారో వాళ్ళు మాత్రమే క్వాలిఫికేషన్ అయితే ఉంటే కానీ అప్లై అయితే చేసుకోండి. అండ్ ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ ఉద్యోగాలు అండ్ ఇండియన్ నేవీలు అనమాట. మీకు ట్రైనింగ్ అనేది 4 years ఉంటుంది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు బీటెక్ సర్టిఫికేట్ కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట, బీటెక్ పట్టా. అండ్ ఫైనల్గా వచ్చేసి ఇంతే బ్రదర్. ఇప్పుడు మీకు ఇంకేమైనా డౌట్ కనుక కింద కామెంట్ అయితే చేయండి. మీకు క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ లిమిట్ ఉంటే కనుక కంపల్సరీ అప్లై అయితే చేసుకోండి. ఈ నోటిఫికేషన్ 80% కూడా మీరు మిస్ అయితే అవ్వద్దండి. దీనికి ఎటువంటి ఎగ్జామ్ కానీ ఎటువంటి రన్నింగ్ అయితే లేదు, ఓన్లీ మీకు ఇంటర్ మాత్రమే. అండ్ క్వాలిఫికేషన్ వచ్చేసి మీకు చెప్పాను కదా, ఎవరైతే జేఈ మెయిన్స్ అపియర్ అయ్యింటారో 2024ది వాళ్ళు మాత్రం అప్లై అయితే చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు కంపల్సరీ మీరు ఈ నోటిఫికేషన్ మీరు మిస్ అయితే చేసుకోవద్దండి.